నేను ఈ పాము మించి కాలు తీశానో కాట్లు వేస్తుంది, కాలు కదిపినా ప్రమాదమే. ఎట్లా దీని నుంచి తప్పించుకోవడం నాకు సాధ్యం కాదు. ఎందుకనంటే ఎంతసేపు నీ కాలు అలా తొక్కిపెట్టి నేను ఉంచగలను? అదన్నా పోవాలి, అది నన్నన్నా కరిచేయాలి. తొక్కి పెట్టబడినటువంటి పాము ఎంత ప్రమాదకరమో, ఎంత పగతో ఉంటుందో, వీడి కాలు తీసిన చిన్న అవకాశం దొరికిన కాటు వేసి వెళ్ళిపోతుంది. అట్లా నువ్వు ఒకప్పుడు బ్రహ్మగారి గురించి తపస్సు చేసినప్పుడు బలవంతంగా ఇంద్రియములను తొక్కి పెట్టావు. నీకు ఇంద్రియములను ధర్మంతో ముడివేయడం రాలేదు. కామము ఉండవచ్చు, కానీ అది ధర్మము చేత ముడిపడిపోయి ధర్మబద్ధమైన కామమై నీ పత్ని యందు అది నీకు అన్వయమైతే అది నీకు శ్రీరామ రక్ష అయిపోయి ఉండేది. అది ధర్మమునందు అంతర్భాగమైపోయి ఉండేది. ఆ కామము విశృంఖలత్వాన్ని పొందింది. అర్థం లేకుండా మహాపతివ్రతలని కూడా చూడకుండా ఎత్తుకొచ్చావు.